గురుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. ముఖ్యమైన పనుల్లో మీ ప్రతిభను ప్రదర్శించేందుకు ప్రయత్నం చేయండి. సృజనాత్మకతతో పుష్కలమైన అవకాశాలు లభిస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఆలోచనాత్మకంగా, విశ్లేషణాత్మకంగా ముందుకు సాగితే అభివృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ఆర్థికంగా లాభాలుంటాయి. సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. మీరు సాధించదలిచిన లక్ష్యాలను ప్రాథమికంగా గుర్తించి వాటిని సుదీర్ఘంగా సాధించడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా కృషి చేయండి. సప్తమంలో బుధుని ప్రభావం వ్యాపారంలో కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తున్నప్పటికీ బుద్ధి నైపుణ్యంతో సమస్యలను అధిగమించి వ్యాపారంలో లాభాలు పొందే విధంగా పనిచేయండి. ఏ పనిలోనైనా సరే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించడం అవసరం. మీ అర్హతను దృష్టిలో పెట్టుకుని విజయాలు సాధించండి. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించండి. ప్రతిభను ప్రదర్శించండి. గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మీరు చేసే ప్రతి పనిని నమ్మకంగా సజావుగా నిర్వర్తించండి. శ్రమ పెరగకుండా చూసుకోండి. మీతో కలిసి పనిచేసే వారితో శాంతంగా వ్యవహరిస్తే, గౌరవప్రదంగా నడుచుకుంటే శాంతి, శక్తి రెండు లభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
ఏ స్తోత్రాలను ఈ రాశి వారు పఠించాలి?
కర్కాటక రాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారిని స్మరించాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు పొందుతారు?
కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
శని ప్రీతిగా నువ్వులు దానం చేస్తే మేలు జరుగుతుంది.